దివ్యానందపు సన్నిధిని తెలుసుకోవడానికి కావలసిన ఆధ్యాత్మిక ప్రేరణా శక్తిని భగవంతుడు మనందరికీ ఇచ్చాడు. కానీ సృష్టిలో ఉన్న చెడు శక్తి కృత్రిమమైన అనుకరణను కనిపెట్టింది. మద్యపానం వలన, డ్రగ్స్ వలన కలిగే తాత్కాలికమైన ఉల్లాసపు ప్రభావం నిజమైన ఆధ్యాత్మిక అనుభూతులకు మాయాకల్పితమైన అనుకరణలు. మద్యాన్ని, మత్తు పదార్థాలను తరచుగా వాడటం విపరీతమైన కామానికి దారితీస్తుంది. అది మనస్సును ఎంతో ఎక్కువగా శరీర చైతన్యానికి బంధించడం వలన ఆధ్యాత్మిక ప్రేరణా శక్తి సన్నగిలుతుంది. చాలామంది దుఃఖకరమైన లేదా బాధాకరమైన అనుభవాలను, కలతలను మర్చిపోవడానికి మద్యం తాగుతారు. కానీ అలాంటి మరుపు మానవుడి సహజమైన ఆత్మజ్ఞానాన్ని దొంగిలిస్తుంది. శాశ్వతమైన ఆనందానికి తన సమస్యలను అధిగమించడానికి ఏ శక్తిని ఉపయోగించాలో ఆ అంతర్గత ఆత్మ జ్ఞానాన్ని కొల్లగొడుతుంది. ఆనంద స్వరూపుడైన పరమాత్మ మన ఆత్మలలోనే ఉన్న తన నిత్య నవీన దివ్యానందాన్ని మనం అన్వేషించాలని, కనుక్కోవాలని కోరతాడు. కృత్రిమమైన కృత్రిమమైన అనుభూతులు హానికరమైనవి. అవి ఈ విశ్వంలో ఉన్న పరమాత్మ అందమైన వ్యక్తీకరణలన్నిటికీ చెడగొట్టడానికి ఎప్పుడు ప్రయత్నిస్తూ ఉండే విశ్వభ్రాంతి. సృష్టి అంతటా ఒకదాన్ని మరొకటి వ్యతిరేకించే మంచి చెడుల ద్వంద్వ శక్తులను మనం చూస్తాం. భగవంతుడు ప్రేమను సృష్టించాడు, మాయాశక్తి ద్వేషం సృష్టించింది. దాన్ని సాతానాన్ని కూడా వాడుతూ ఉంటారు. ద్వేషం సృష్టించింది. భగవంతుడు దయను సృష్టించాడు, మాయాశక్తి స్వార్థాన్ని సృష్టించింది. దేవుడు శాంతిని ఏర్పరిస్తే సాతాను శక్తి అపసామరస్యాన్ని సృష్టించింది. ఇది గ్రహించి మద్యం, మత్తు పదార్థాలు మీ సంతోషానికి హాని చేస్తాయని తెలుసుకోండి. మీ ఆత్మ తాలూకు నిజమైన ఆనందాన్ని, తెలివిని అవి నాశనం చేస్తాయి. ఒకసారి తాగడం లేదా ఒకసారి మత్తు పదార్థాలు తీసుకోవడం కూడా శాశ్వతమైన అలవాటును అది మొదలుపెట్టవచ్చు. ఏమంటే మీ అవచేతనలో గత జన్మల నుంచి వచ్చిన సంస్కారాలు ఎప్పటికే ఉండి ఉండవచ్చు. చెడును ఎల్లప్పుడూ చెడుగానే తలసి విడిచిపెట్టాలి. ఇదే ప్రస్తావన ఇంతకుముందు వేరే అధ్యాయంలో కూడా వచ్చింది. అలా అలాంటి అలవాట్లతో ఉండి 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 జీవితం ముగిసిపోతే అదే అలవాట్లు వాసనల పరంపరగా మరు జన్మ కూడా వస్తాయి. వచ్చి అలాంటి వాటికి తొందరగా మరు ఇంకో జన్మలో అట్రాక్ట్ అయ్యి అవే కొనసాగించబడతాయి అన్నమాట. కాబట్టి ఒకసారి అలవాటైంది ఒక జన్మతో వదలదు అనేది తెలుసుకొని వీలైనంత వరకు వాటి జోలికి వెళ్లకుండా, పొరపాటున ఎప్పుడైనా వెళ్ళిన వెంటనే బయటకు వచ్చి మళ్ళీ వెళ్లకుండా బానిసలు అవ్వకుండా చూసుకోవాలి. ప్రధానంగా బానిసలు అయ్యారంటే ఇక అది జన్మ జన్మలకి వెంట వస్తూనే ఉంటుంది. అదిగాక ధ్యానంలో వచ్చే ఆనందాన్ని, ధ్యానంలో వచ్చే ఆ ధ్యాన మత్తుని మరే మత్తు ఆనందాన్ని ఇవ్వలేదనేది కూడా తెలుసుకోవాలి. ఇది తెలుసుకున్నాక అప్పుడు వాటి వాటికి అలా బానిసలు అవ్వకుండా ఉంటారు. ఇవి తెలుసుకోకుండా ముందే అలాంటి అలవాటు అయితే ఆ తర్వాత ఇక తెలుసుకో తెలుసుకోలేరు కూడా. ఏది ఆధ్యాత్మికంలో ఉన్న గొప్పతనాన్ని ఎప్పటికీ తెలుసుకోలేరు. ఆధ్యాత్మికంలో ధ్యానంలో వచ్చే ప్రశాంతత, ధ్యానంలో వచ్చే ఆనందంతో కూడిన బ్రహ్మాండమైన ఆ స్థితిలో అనుభవాలు వేరే ఏది ఇవ్వలేదు అనేది అంత స్థాయి ముందు సాధించిన వాళ్ళు ఇక వేరే వాటికి పోరు. ముందే పోయిన వాళ్ళు ఇక దీన్ని సాధించలేరు. అలా అలవాటు చేసుకోవాలి, అలా అర్థం చేసుకోవాలి. ఒకసారి మీకు అర్థమైందంటే అప్పుడు జాగ్రత్త పడతారు. అందుకనే నేను చెప్తూ ఉంటాను, ఈ ధ్యాన సాధనలు అనేవి, ఆధ్యాత్మిక సాధనలు అనేవి ఏదో వయసు అయిపోయిన వాళ్ళకనే కాదు, ముందు నుంచి ఒక ఊహ వచ్చి తెలిసినప్పుడు, అన్నింటినీ అర్థం చేసుకునే ఊహ వచ్చినప్పటి నుంచి అనండి, అంటే పన్నెండు పదమూడు సంవత్సరాలు వచ్చినప్పటి నుంచే మొదలు పెట్టుకోవచ్చు. ఏది అవసరమో జీవితానికి ఆధ్యాత్మిక సాధన ఎలాంటి అవసరం అలాంటి మొదలుపెట్టి ఎంతవరకు అవసరమో అంతవరకు వాళ్ళ చేత చేయించవచ్చు, చేయవచ్చు. ఇక ఏజ్ పెరిగే కొందికి, బాధ్యతలు అయిపోయే కొందికి వాటిలో ఇంకా తెలుసుకోవాల్సిన డెప్త్ అప్పుడు తెలుసుకోవడం మొదలుపెట్టవచ్చు అనమాట. ఇట్లా.